హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి గోంగూర కూర తయారు చేసుకుందాం. ఈ కూర తయారు చేసుకోవడం కోసం ఇక్కడ 2 కట్టల గోంగూరను అయితే తీసుకున్నానండి. ఈ గోంగూర కట్టలకి ఆకును శుభ్రంగా కాడలు లేకుండా ఈ విధంగా ఒలిచేసుకొని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. గోంగూరను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో ఈ గోంగూర మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజు టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోండి. ఇందులోనే పొట్టు తీసిన ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని టీ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఈ గోంగూరను ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. గోంగూర బాగా ఉడికిపోవాలి మనకి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు చేసే గోంగూర పచ్చడి కాకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ గోంగూర ఉడికేలోపు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా మెంతులు, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక 5 ఎండుమిర్చి వేసుకోండి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఎండుమిర్చి అనేవి మీరు చూసి వేసుకోండి. ఇంకా ఇందులో ఎలాంటి కారం వేయమండి. ఈ ఎండుమిర్చి అలాగే గోంగూరలో వేసిన పచ్చిమిర్చితోనే మనకి కారం అనేది సరిపోతుంది. ఈ ఎండుమిర్చి ధనియాలు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని వీలైనంత మెత్తగని పౌడర్లా చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసి పెట్టుకోండి. ఈ ధనియాలు ఎండుమిర్చి ఇలా మిక్సీ పట్టి వేయటం వల్ల కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. మూత తీసి చూద్దాము. గోంగూర కూడా బాగా ఉడికిపోయిందండి. అందులో టమాటా పచ్చిమిర్చి కూడా బాగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ధనియాలు ఎండుమిర్చి పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసుకొని సారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇలా పప్పు గుత్తి తీసుకొని కొంచెం మెదుపుకోవాలండి. మరీ మెత్తగా మెదుపుకోవద్దు. ఈ విధంగా కొంచెం లైట్గా మెదుపుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని పోపు పెట్టుకుందామండి. ఈ పోపు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే తాలింపు గింజలు వేసుకోవాలండి.
ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 3 ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు అంతా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదండి గోంగూరని, ఆ గోంగూరని వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పోపులో గోంగూర వేసి ఒక నిమిషం పాటు కొంచెం వేగనివ్వటం వల్ల కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. పాతకాలం నాటి గోంగూర కర్రీ అయితే రెడీ అండి. మేము చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.